వెనకాల ఒక భూ వివాదం ఉంటుంది, మిగతాదంతా సెకండరీ.
హ్మ్. హ్మ్.
భూమి అనేది ప్రాథమికం, తర్వాత కంపెనీల యాజమాన్యాలు ఇవన్నీ కూడా కంపెనీ అయిన భూమి మీద కదా ఉండేది, ఇవి నడుస్తుంటాయి.
హ్మ్.
వీటికి పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం ఒక ముసాయిదా చట్టం తయారు చేసింది.
హ్మ్.
భూముల వ్యవహారాలు ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలే, కానీ అందరికీ ఒకటే గైడ్ లైన్స్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
హ్మ్.
అదే ముసాయిదా తీర్మానం అంటారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అబ్జార్బ్ చేసుకోవాలి. ఒకటి రెండు ఏమైనా చేంజెస్ ఉంటే చేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
అట్లాగే దేశవ్యాప్తంగా ఒక ముసాయిదా చట్టం పంపించింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి.
హ్మ్.
ఈ చట్ట ప్రకారం ఏంటంటే సర్వే చేసేయాలి, ఇవాల్టి రోజున ఎవడు పొజిషన్లో ఉన్నాడు.
హ్మ్.
వీటిలో కొన్ని కాంట్రవర్సీ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా మామగారు బతుకున్న రోజుల్లో ఆయన ఎవరి దగ్గరకో ఆయన దగ్గర ఎవరో అప్పు తీసుకున్నారట.
హ్మ్.
అప్పు తీసుకుని అది తీర్చలేక ఆయనకి వాళ్ళ భూమి రాసి ఇచ్చారు.
హ్మ్.
ఆ భూమికి సంబంధించినటువంటిది ఆ కాగితాలు మా మామగారు ఎవరికి ఇవ్వాల, ఆయన చనిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆయన తర్వాత మా చిన్నమామగారి దగ్గర ఎవరి దగ్గర పెట్టెలో ఉన్నాయి, ఆ మధ్యన ఇచ్చారు. అది తీసుకుని మా అత్తగారు ఆ ఊరు వెళ్తే అప్పటికి మూడు సార్లు అమ్ముకోవడం కొనుక్కోవడం కూడా అయిపోయింది.
హ్మ్.
ఆవిడేమంటది, అది ఖాళీ చేయించమంటది.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడున్నటువంటి అతను ఎవరు ఖాళీ చేయించాలి? ఇప్పుడు మూడు తరాలు.
అదే కదా! హ్మ్.
నేను కానివ్వండి అన్నాం అనుకోండి, మన మీద ఇష్యూ అవుతుంది.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
లేకపోతే సాయి భూముల పంచాయతీ అని కూడా రాస్తారు.
<chuckles> హ్మ్.
ఎందుకు వచ్చిన గొడవ అమ్మ మనకి, ఆ వచ్చేది ఎంతో అంటే, లేదా ఇక్కడ
అవును. హ్మ్. హ్మ్.